సిలువ వేయబడిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని సంగమ విశ్వాసులారా, లెంటు కాలపు ఉపవాసకులారా, మీ అందరికీ దేవుని నామములో శుభములు వందనాలు తెలియచేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఈ లెంటు కాలములో ఆరవ రోజులోనికి మనము నడిపించబడ్డాం. నాలుగు గంటలకు ప్రార్థన అంటే మూడు గంటలకి మెలకు వస్తుంది. నిద్ర పట్టడంలా కడుపులో భయం ఉంటే మనకు అటు ఆ రీ-, ఆ రీతిగానే ఫీల్ అవుతూ ఉంటాం. ఈ ఉదయకాలపు ఆరాధనకు మీరు అందిస్తున్నటువంటి ఈ చక్కటి ప్రాతినిధ్యం, ఈ చక్కటి పార్టిసిపేషన్ బట్టి మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఉంటున్నాను. మీ యొక్క ఆత్మీయ యాత్ర, ఈ లెంటు యాత్ర మరింత ఉజ్జీవముగా ఆత్మీయంగా కొనసాగాలని మా ప్రార్థన. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మనం ఈ లెంటు కాలంలో ఉదయకాలపు వాక్య ధ్యానంలో రెండు పుస్తకాలు మనం చదువుతున్నాం కదా. ఒకటేమో యిర్మీయా గ్రంథము, రెండవదేమో లూకా సువార్త. రెండు పుస్తకాలు ఉన్నట్టే మనకు కూడా చదవటానికి రెండు జోళ్ళు ఉన్నారు ఇక్కడ. ఒకరోజు ఒక జోడి చదివితే ఇంకొక రోజు ఇంకొక జోడి చదవటానికి. ఈరోజు మనం చదువుకున్నటువంటి పాఠ్యభాగాన్ని చూస్తే మొదటి నిబంధన పాఠముగానేమో యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి ఎనిమిది వచనాలు మనం చదువుకుంటే, లూకా సువార్త ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఇరవై ఆరవ వచనం వరకు మనం రెండవ నిబంధన పాఠాన్ని చదువుకుందాం. ఈ రెండు పాఠాలను ఈ ఉదయకాలం ఈ ఆరవ రోజున మన ఆధ్యాత్మిక మేలు కొరకు మనము ధ్యానించవలసి ఉంది. చదువుకున్నటువంటి మొదటి నిబంధన పాఠాన్ని చూస్తే పారిపోవుడి పారిపోవుడి అని ఉందండి. పదే పదే ఎవరు పారిపోవాలంటే యెరూషలేములో ఉన్న వారంతా పారిపోవాలట. ఎక్కడికో వెళ్ళిపోవాలట, ఇల్లు వదిలిపెట్టి పారిపోవాలట, అమ్మ ఊరు వదిలిపెట్టి పారిపోవాలట. ఎందుకయ్యానంటే ప్రవక్త చెప్పే చెప్పిన మాట ఏంటంటే, కీడు వస్తూ ఉంది, దండు వస్తుంది, యుద్ధం వస్తుంది, శ్రమ, కత్తి, ఖడ్గము, ప్రాణాపాయము వస్తూ ఉంది, మీరు పారిపోవుడి. ప్రొద్దు కుంగిపోయింది, విషాద ఛాయలు ఉంటూ ఉన్నాయి, మీరు పారిపోవుడి అని చెప్పేసి ప్రవక్త యిర్మీయా యెరూషలేమును గూర్చి ప్రవచించినటువంటి ప్రవచన వాక్యము ఈ భాగములో మనం చదువుకున్నాం. ఎందుకు అంత భయంకరమైనటువంటి శ్రమ వస్తుంది వారికి?
యెరూషలేము మీదకు అంత దండెత్తి కీడెందుకు వస్తుంది, దండెందుకు వస్తుంది, శ్రమ ఎందుకు వస్తుంది అయ్యానంటే, వారు దేవుని మాట విననందువలన, వారు దేవుని మాటకు లోబడనందు వలన అంత శ్రమ వచ్చింది. పారిపోవుడి, పారిపోవుడి, దేవుని యొక్క కీడు, ఉగ్రత, కోపము మీ మీదకు వస్తుందని చెప్పేసి ప్రవక్త చెబుతున్నాడు. మొన్న ఈ మధ్య ఎలుగుబంటి వచ్చింది కదా, మత్తుకూరు వచ్చిందని తెలిసింది మనకి ముందు. ఆ మనకేముందలే అనుకున్నాం. తెల్లారే అడవి పట్టుకొని చేలల్లో చేలల్లో పడి రాన వచ్చింది. ఎక్కడికి? చండ్రుగొండ. ఇక మన పరుగులు అంతా ఇంత కాదు. తెల్లారి లేసేటప్పటికల్లా అందరి నోట్లో ఏముందో తెలుసా? ఎలుగుబంటి, ఎలుగుబంటి, ఎలుగుబంటి. అది వస్తే ఎవరైనా ఎదురెళ్ళగలరా? ఎందుకని? పట్టి చీల్చేస్తుంది, చంపేసిద్ది. ఆ రోజున యిర్మీయా ప్రవక్త కూడా యెరూషలేములో ఉన్నటువంటి వారికి, బెన్యామీయులకు, దేవుని పిల్లలైనటువంటి వారికి చెబుతున్న మాట ఏంటో తెలుసా? పారిపోవుడి, పారిపోవుడి, కీడు వస్తుంది, దండు వస్తుంది, శ్రమ వస్తుంది, విషాద ఛాయలు. చనిపోతే సంతోషం ఉంటుందండి ఎవరికైనా? కుటుంబంలో కానీ ఊళ్ళో కానీ ఎవరైనా ఒక వ్యక్తి చచ్చిపోయారంటే ఆ ఊర్లో ఉన్నటువంటి వారంతా కూడా విష విషన్న వదనాలతో విషాద ఛాయలు అలుముకుంటాయి. అందుకే అటువంటి ఛాయలు మిమ్మల్ని కమ్మివేస్తూ ఉన్నాయి, మిమ్మల్ని కప్పివేస్తున్నాయి, మీరు ఇక్కడ నుండి పారిపోవడం చెప్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? వారిలో ఎంతో అన్యాయం ఉందండి. ఎంత అన్యాయం ఉందో తెలుసా? అక్కడ రాయబడిన మాట చూస్తే, ఈ పట్టణము కేవలము అన్యాయం అనుసరించి నడుచున్నది గనుక శిక్ష నొందవలసి ఉంది. ఎందుకు ఆ పట్టణస్థులు బయటికి పారిపోమని చెబుతున్నాడంటే, అన్యాయం ఉందట, అన్యాయాన్ని అనుసరించే నడుస్తూ ఉన్నారంట. కానీ వారిలో ఎంత మాత్రము న్యాయము నీతి అనేది ఏ కోశాన లేదండి. అందును బట్టి దేవుని యొక్క శిక్ష వస్తుందట. అందుకని ఎక్కడ అంటున్నాడు, చెడుతనము, వారి యొక్క అన్యాయం ఎలా ఉందంటే ఇంకిపోకుండా, చలమ కానీ కోనేరు కానీ ఇంకిపోకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా నీళ్లు ప్రవహిస్తుంటాయో, చలమ మనం ఎండాకాలం వస్తే చలమలు ఉంటాయి. పాత రోజుల్లో చలమ ఏం చేస్తామంటే మనము ఇది చేస్తూ ఉన్నప్పుడు మరలా నీళ్లు ఎలా ఊట వస్తుందో, వారి చెడుతనమట రోజు రోజుకి పెరుగుతుంది తప్ప, ఆ చలమ కొట్టే కొద్దిగా నీరు పెరిగినట్టు పెరుగుతుంది తప్ప చెడుతనం ఇంకిపోవటం లేదట. ఎంత చెడుతనం అంటే బలత్కారమట, దోపుడట, అన్యాయమట. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉండడాన్ని బట్టి దేవుడు వారిని వారికి యిర్మీయా ద్వారా చెప్పిన మాట ఏంటంటే, పారిపోవుడి, మీరు ఈ, ఈ యొక్క శిక్షకు లోబడవలసిందే అంటాడు. తొమ్మిదవ ఎనిమిదవ వచనం చూస్తే ఆ శిక్షకు మీరు లోబడవలసిందే అంటాడు. అంటే చేసుకున్నోడికి చేసుకున్నంత అంటారే పెద్దలు, అలా ఉంది. ఎవరు ఆ దేవుని మాటను వినమో వారు దేవుని యొక్క శిక్షకు తప్పనిసరిగా లోబడవలసిందే. దేవుని యొక్క శిక్షను మనము అనుభవించవలసి ఉంది. ఇక చదువుకున్నటువంటి ఆ, రెండవ నిబంధన పాఠాన్ని మనం గమనిస్తే లూకా సువార్త ఆరవ అధ్యాయము పదిహేడు వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు ఈ భాగాన్ని మనం గమనిస్తే చాలామంది జన సమూహాలు యేసును వెంబడించాయి ఆ రోజుల్లో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఆయన ఇంట నుండి బయలుదేరి వెళ్ళాడంటే అనేక మంది జన సమూహాలు సమూహాలు ఆయన వెంబడించాయి. అందులోనట చాలామంది రోగాలను కుదుర్చుకోవడానికట, తర్వాత అపవిత్రాత్మల చేత బాధపడినటువంటి వారట, ఆయా శరీర బలహీనతల చేత బాధపడుతున్నటువంటి వారందరూ కూడా ఆయన దగ్గరకు వచ్చి స్వస్థత పొందినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ఆ తర్వాత యేసు ప్రభు వారు వారికి చెప్పినటువంటి మాట ఏంటంటే, మీరు ధన్యులు, మీరు ధన్యులు, మీరు ధన్యులు. చాలా విషయాలు అక్కడ రాస్తూ కదండి, ఆ ఇరవైవ వచనం నుండి ఇరవై ఆరవ వచనం వరకు కూడా మీరు ధన్యులు, మీరు ధన్యులు అనే మాట ఉంది. అంటే ఆ మాట ఎట్లా ఉందంటే, మనం వాడుకలో చెప్పాలంటే మీరు మంచోళ్ళు, మీరు మంచివాళ్ళు, మీరు మంచివాళ్ళు. ఎవరనంటే ఎవరైతే ఆయన ద్వారా ఆయన దగ్గరకు వచ్చారో, ఎవరైతే ఆయన దగ్గరకు వచ్చి స్వస్థత పొందుకున్నారో మీరంతా ధన్యులరా అని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ రెండు పాఠాలను మనం ఒకసారి జూమ్ చేసి దగ్గరగా చూసి, ఆ, చూస్తే ఒక మంచి ఆలోచన ఈ పాఠాల నుండి ఒకటి వస్తుంది. దగ్గరకు వచ్చినటువంటి వారికి ఏమో ధన్యత, దూరంగా ఉన్నటువంటి వారికి ఏమో దెబ్బలు అన్నట్టుంది. దగ్గరగా వచ్చారు కాబట్టి వారందరినీ దేవుడు స్వస్థపరిచాడు, అదే దేవుడు వారికి ఇచ్చిన ధన్యత. దూరం అయిపోయారు, లోబడటం లేదు, చెడుతనం ఉంది, బలాత్కారం ఉంది, దోపుడు ఉంది, వారికి దెబ్బలు అన్నట్టుంది కదా. వారికి ఏమో దెబ్బలు, ఎ-, ఎవరికి? యెరూషలేములో వారికి దెబ్బలు, ఇక్కడ ఉన్నటువంటి వీరికేమో ధన్యతలు. ఈ రెండు పాఠాల నుండి ఈ భావనలో ఈ ఆరవ రోజు మనం ఆచరించవలసినటువంటి ఆధ్యాత్మిక ఉపవాసం ఏమిటంటే, భోజనం మానివేయటం మాత్రమే ఉపవాసం కాదు, కానీ మనలోని చెడుతనాన్ని మానివేసుకొని ఆయన చెప్పినట్టు చేయడమే మనం ఆచరించవలసినటువంటి అస్సలు సిసలైన ఆధ్యాత్మిక ఉపవాసం.
లెంటును వినకండి, వినటానికి బాగుంటుంది.
అవును.
లెంటును చూడకండి, చూడటానికి బాగుంటుంది. వాళ్ళు చేస్తున్నారట, వీళ్ళు చేస్తున్నారట.
అవును.
లెంటును చేయండి, అప్పుడే మనము ధన్యతను మనము పొందుకోగలుగుతాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ నూతన దినములో మనకు అనుగ్రహించి మనల్ని నడిపించునుగాక.
ఆ.
ఆమేన్.